కంగ్రాచులేషన్ సస్పెన్షన్ తర్వాత ప్రమోషన్ లో జాయిన్ అయిన మొట్టమొదటి ఆఫీసర్ నువ్వే థ్యాంక్ యూ సార్ నువ్వు ఒక బిగ్ షాట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రేట్ చేయాలి నాలుగు రోజులు నా పెళ్లి సార్ రేట్ ఒక్క రోజులు అయిపోతుంది పొద్దున్న వెళ్ళి సాయంకాలం వచ్చేవచ్చు అది కాదు సార్ నేను మళ్ళీ డిపార్ట్మెంట్ లో తీసుకున్నది ఈ రేట్ కోసమే టీం ని అసైన్ చేస్తా గెట్ రెడీ ఇంతకి రెడీ ఎవరు మీద సార్ ఇట్స్ హైలీ కాన్ఫిడెన్షియల్ నీకు చెప్పే గంట ముందు నాకు చెప్తానన్నారు నో ప్రాబ్లమ్ సార్ నాకు మనీ ఇంపార్టెంట్ పేరు కాదు హలో ఢిల్లీ పార్టీ ఆఫీస్ ఏంది ఢిల్లీ న్యూస్ బ్యాడ్ న్యూస్ మీ తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం లేదు మధ్యండే మాట్లాడుతున్నావా ఏడుగురు ఎమ్మెల్యే కెంపీని నాతో పెట్టుకుంటే ఇక్కడ పార్టీ ఆఫీసులు తగలడిపోతాయి నీ గురించి మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు జగ్గయ్య గారు మీ తమ్ముడు పబ్లిక్ మీటింగ్ లో ఎవరో ఒక అనామకుడు వచ్చి పెట్రోల్ పోసి ఢిల్లీలో ఉన్న మమ్మల్ని బెదిరిస్తారేంటి బాయ్ నీ మీటింగ్ లో ఏమైంది అన్నా ఆ రోజు రాత్రి నీ మీటింగ్ లో ఏమైంది అన్నా వాడెక్కడున్నా ఇంకొక గంటలో ఎక్కడ ఉండాలా ఇంకా మొహం చూస్తారేంట్రా వెళ్ళండి ఒక పెళ్లి ఒక్క రోజులో వచ్చేస్తా నాకెందుకు పిచ్చి పిల్ల పెళ్లికి ముందు ప్రతి ఆడపిల్లకి గుండె తడగానే ఉంటుంది అలాంటప్పుడే చూస్తావు పెద్దనా ఆడి పేరు బచన్ అంట ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంట సస్పెండ్ చేస్తే ఊర్లో ఆర్కెస్ట్రాలో పాటలు పాడుకుంటున్నాడు ఇంత జరిగే ఘట్టం అన్న ముందుంటే వీడి కోసం మనం ఊరంతా ఎత్తుకుతుంటే ఈడేంట్రా మొత్తం వంశాన్ని వేసుకుని ఇట్లా ఊడిపడ్డాడు సాంబశివ ఇది ఈ చిత్రమైందిరా ఎట్ మీరు నా కోసం ఆడు ఈడు అంటే కుదరదు ఆర్ ఫ్రమ్ ఇన్కమ్ టాక్స్ డిపార్ట్మెంట్ ఇంకొద్ది సేవపట్లో మీ ఇంట్లో రైట్ స్టార్ట్ అవబోతుంది పైగా మేము అక్కడి నుంచి వచ్చే ముందే ఢిల్లీ ఆయాకర్ భవన్ మా పేర్లు అడ్రస్ లో రిజిస్టర్ అయ్యాయి మా ఒంటి మీద ఈగ వాలిన మీ జీవితాలు కలంతవుతాయి ఆఫీసర్స్ రైడ్ స్టార్ట్ చేసే ముందు రూల్స్ ఒకసారి చెప్పండి రైడ్ జరిగినంత సేపు ఇంట్లో నుంచి ఎవరు బయటకు వెళ్ళకూడదు బయట వాళ్ళు ఎవరు లోపల రాకూడదు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే తనిఖీలు ఉంటాయి ఆ తర్వాత మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు ఇంట్లో ఉన్న ఆడవాళ్లను లేడీస్ స్టాఫ్ క్వశ్చన్ చేస్తారు మీ ఫోన్స్ అన్ని కట్ చేస్తాం అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకుంటాం సుజాత గారు అండ్ టీమ్ లోపలికి వెళ్ళి లేడీస్ తో మాట్లాడండి వాళ్ళు కంఫర్టబుల్ గా ఫీల్ అయిన తర్వాత చెప్తే మేము సుభాష్ అండ్ టీమ్ చుట్టుపక్కల ఉన్న తలుపులన్నీ మూసేయండి లోపల ఎవరు రావడానికి వీల్లేదు ఓకే రైట్ నిన్న ఆట చూస్తున్నాం నిజంగానే లోపలికి వచ్చి రైట్ చేస్తారా ఆఫీసర్ చేసిన డ్రామాలు చాలు మూడు సార్లు ఎంపీ రెండు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి మినిస్టర్ పదవి ఇది నా చరిత్ర నా ట్రాక్ రికార్డ్ ఎవరితో పెట్టుకుంటున్నావు ఒక్కసారి అంటే నీలాంటి డెబ్బై రెండు ఫుల్ స్టాప్ పెట్టిన చరిత్ర నాది నీ ట్రాక్ రికార్డు లో నా లాంటి ఆఫీసర్ మొదటిసారి తగిలాడేమో నా రికార్డ్స్ లో పొలిటిషియన్స్ని ఇంతమందిని పొలిటీషియన్స్ ని చూశాను ఈ రైడ్ నీ కొత్త నాకు కొత్త కాదు సార్ ఇంట్లో ఆడవాళ్ళు కంఫర్టబుల్ మా గురించి లేడీ ఆఫీసర్స్ చెప్పే ఉంటారు మీ గురించి తెలుసుకోవాలి పేరు చెప్పి పరిచయం చేసుకోండి పేరు ప్రభావతి ముత్యం జగ్గే గారి శ్రీమతిని పేరు చెన్నకేశవ ముత్యం జగ్గయ్య గారు రెండో తమ్ముడిని తను నా భార్య పేరు స్పర్శ ముట్టుకుంటే షాక్ కొడతా ఆయన మా రెండో అన్న పేరు బాగా పరిచయం ఎలా ఉన్నారు సార్ శ్రీలత ముత్యం సాంబశివ గారి శ్రీమతిని ఆవిడ మా అక్క ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇంతేనా ఇంకెవరైనా ఉన్నారా మీరెవరు ప్రెసెంట్ సినీ హీరో సిశింద్రి చిత్తు గారు నేను ఏ సినిమాలో చూడలేదు నేను ఇంకా ఏ సినిమా చేయలేదే అబీ సోచ్ యూ కన్ బిక్ ఎన్ ద సార్ ఊరికే టైం బక్క ఏం నా బాగుందా బాబుగారింట్లో సోదా సెయ్యటం అంటే దేవుడి హుండీలో చెయ్యట్లంటే అయ్యే బాబోయ్ ఈ బెడ్రూమ్ ఇంత పెద్దగా ఉంది ఇలాంటి ఇంట్లో రైడ్కి రావడం ఇది ఫస్ట్ టైం అవును ఇలాగే అంటే కడిగిన సార్ మీరు అనాసరంగా అనుమానించి అవమానిస్తారు వయసులో ఉన్నారు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఎందుకంటే పెద్ద పెద్ద పెట్టుకుంటారు నాకు పని చేసే వాళ్ళు కావాలి సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు మీ సలహాలు అభిప్రాయాలని మరిచి ముత్యం చెప్పండి రాజా మహారాజా ఇక్కడ ఏం దొరకదు రాజా మర్యాదగా వెళ్ళిపో రాజా అంతా వెతికాను సార్ ఇక్కడేం కనిపించలేదు మొత్తం వెతికాను సార్ ఏమీ దొరకలేదు ఇక్కడ కూడా ఏం దొరకలేదు సార్ బాడీ బాగా హీట్ ఎక్కినట్టున్నది ఏం దొరకదు రాజా మజ్జికి దాగి వెళ్ళిపో అన్ని గదుల్లోనూ వాటి ర్యాట్లు షెల్ఫ్లు అన్ని వెతకము సార్ ఎక్కడ ఏం దొరకలేదు సార్ మళ్ళీ వెతకండి చిన్న ప్లేస్ కూడా వదలకండి పెరండి సో ఇంటి వెనకాల పెరట్లో గడ్డివాముల్లో మొత్తం వెతికి సార్ ఎవ్రీథింగ్ ఇస్ క్లీన్ ఎక్కడ ఏమి దొరకలేదు మా పెద్ద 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 లో పాత కార్లు ఏమైనా ఉంటే వాటిలో మళ్ళీ వెతకండి వి నీడ్ టు గెట్ సంథింగ్ ఓకే ఓకే ఏంటి ఆఫీసర్ ఫైర్ తగ్గిపోయినాదా ఎవరేమిచ్చినా వంద రెట్లు తిరిగిచ్చేయటం నాకు అలవాటు గవర్నమెంట్ వేలలో జీతం ఇస్తేనే నేను కోట్లలో బ్లాక్ మనీ అప్ప చెప్తున్నాను మీరు నిప్పిస్తే చాలు నేను తగలబెట్టేస్తా నువ్వెన్ని డైలాగులు వేసినా ఇక్కడ ఏమీ దొరకదు నా మాటిని వెళ్ళిపో రాజా మా అయ్య కొద్దు ఇల్లంతా వితకం ఏం దొరకలేదు సార్ అవును సార్ దొరికిన కొద్ది మొత్తానికి రసీదులు ఉన్నాయి దాన్ని మనం